TSPSC లో ట్వంటీ టూ ర్యాంక్ వచ్చిన శీలం మేఘ ఇంటికి మనం వచ్చాం. ఇప్పుడు మేఘతో మాట్లాడదాం. కంగ్రాట్స్ మేఘ గారు.
Thank you thank you so much sir.
చెప్పండి, మీ స్టడీస్ అన్నీ ఎక్కడ జరిగాయి?
నా స్టడీస్ వచ్చి నా హోమ్ టౌన్ HANAMKONDAలోనే టిల్ టెన్త్. దాని తర్వాత టు లెవెన్త్ ట్వెల్త్ వచ్చేసి నారాయణ. తర్వాత బీటెక్ వచ్చేసి నేను ఎన్ఐటి రాయపూర్లో చేసిన.
ఎన్ఐటి రాయపూర్.
రాయపూర్. దాని తర్వాత నేను two years software job. Later నా ఇన్నర్ కాలింగ్తో నేను UPS స్టార్ట్ చేసిన.
ఓకే.
మధ్యలో గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యి నా now I have got twenty two.
So group వన్లో ఎన్నిసార్లు మీరు ప్రిపేర్ అయ్యారు? ఎన్ని అటెంప్ట్లు చేశారు?
Group one Telangana formation తర్వాత ఇది first time అండి.
First time.
Yeah.
Very good, congrats.
So group వన్లో ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత నేను group one syllabus preparation start చేశాను. సో దాని తర్వాత అలా నేను బుక్స్ గ్యాదర్ చేసుకొని, నోట్స్ ప్రిపేర్ చేసుకొని, సిరీస్ ఆఫ్ హార్డ్ వర్క్ పెట్టి మెల్లిగా
అంబిషన్ మీకు ఎవరు అంటే మీకు ఎవరి ప్రోత్సాహంతో మీరు వాళ్ళ ట్వంటీ టూ ర్యాంక్ సాధించారు?
యా. సో నా ఇన్స్పిరేషన్ వచ్చి my father అండి. My father తను మిలిటరీలో చేశారు from the age of eighteen eighteen years నుండి my dad did in military. Then later తను వాలంటరీ రెసిగ్నేషన్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యారు. After sixteen years of military మళ్ళీ అగైన్ తను గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యారు. Now he's station master at Kazipet station.
Kazipet స్టేషన్లో రైల్వేస్లో వర్క్ చేస్తున్నారు.
Yeah,
మీ family members?
no, my father.
Only father.
Yeah. అయితే అంత ఏజ్లో my father can get a government job through so much of hard work. So he's my inspiration sir. నేను కూడా చేయగలుగుతాను.
Very good, very good, congrats, hearty congrats.
Thank you, thank you.
Me sister ఏం చేస్తుంది, ఏం చదువుతుంది?
My sister తను ఓయూలో గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసింది. తను కూడా తను చిన్నప్పటి నుంచి తను ఏం అసలు ఇలా గవర్నమెంట్ జాబ్ ఐఏఎస్ అవ్వాలి అని చెప్ తను నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది ఈ జర్నీలో.
అచ్చా,
తను చిన్నప్పటి నుంచి ఏం కాబట్టి ఆల్వేస్ తను చెప్తూ వచ్చింది అండ్ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. తను కూడా ఈసారి మెయిన్స్ ఇచ్చింది గ్రూప్ వన్కి. She couldn't do it, but definitely definitely next time చేస్తుంది సార్.
ఇంకా ఏంటి, ఇంకా what is your ambition next?
Ambition వచ్చేసి it's always been U P S C, I A S.
అచ్చా,
నేను వదిలేయాలనుకోవట్లేదు. I again try.
thank you. ఏదేమైనా Warangal కే, Warangal కాదు HANamkonda, HANamkonda కాదు భీమారం, భీమారం కాదు మా కాలనీలో మీరు రావటం రియల్లీ మా hearty congrats madam.
Thank you, thank you. With all your blessings అండి.
Sir, heart hearty congrats.
All your blessings. Thank you.
ఇంకా మీకు పైకి రావాలని కోరుతున్నాం. రఘువీర్ గారు చెప్పండి సార్, ఇవాళ మాకే ఎంత హ్యాపీ ఉన్నదంటే మీకు మీ ఫ్యామిలీ మీకు ఎంత హ్యాపీ ఉంటుంది?
చాలా సంతోషంగా ఉందండి మా పాప ఇలా అచీవ్ చేయడం. ఇరవై రెండు ర్యాంకు. అది చాలా కష్టపడింది గత త్రీ ఇయర్స్ నుంచి. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా ఆమె ఫాదర్ ఉండడం.
అచ్చా, ఫస్ట్ నుంచి మీరు చదివియాలనే దాంతోనే మంచి education ఇప్పించటం. మీరు ఇంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
నేను ఇంతకుముందులో ఆర్మీలో వర్క్ చేశానండి, సెవెంటీన్ ఇయర్స్ ఇన్ఫెంట్రీలో చేశాను. అక్కడి నుంచి పిల్లల భవిష్యత్తు కోసం, education కోసం నేను రిటైర్మెంట్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే జాబ్కి ట్రై చేసి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా నేను స్టేషన్ మాస్టర్గా ఉద్యోగం సంపాదించుకున్నాను.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం కాజీపేటలో చేస్తున్నాను స్టేషన్ మాస్టర్గా.
కాదు, మీ చిన్న పాపను ఏం చేయాలని
మా చిన్న పాప కూడా ఐఏఎస్ కావాలని నా కోరిక.
మంచి బాగా చదివిస్తున్నారు. మీకు ఇద్దరైనా పాపలు?
అవునండి, ఇద్దరు పాపలు.
Okay, thank you sir, thank you very much. మీరు ఇట్లనే పాపను బాగా చదివిస్తూ ఉండాలని కోరుతూ thank you, thank you very much.
Thank you sir.